హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గులాబీ మొక్కని రీపాటింగ్ అంటే నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత, మనం ఇంటికి తెచ్చిన తర్వాత ఏ విధంగా మొక్కని నాటుకోవాలి అని చెప్పి డీటెయిల్గా ఇవాల్టి వీడియోలో చూద్దామండి. మొక్క ఎండిపోకుండా బాగా నాటుకోవాలి, మొక్కకి వేర్లు అనేవి బాగా రావాలి, మొక్క బాగా హెల్తీగా పెరగాలి అంటే ఈ ఒక్క చిన్న ప్రాసెస్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. ఏంటని చూస్తున్నారా? ఇక్కడ అలోవెరా మొక్కలనైతే మొక్క అయితే ఉంది కదా, దీంట్లో నుంచి కొన్ని అలోవెరా పీసెస్ని కట్ చేసుకుంటున్నానండి, ఆకుల్ని. ఇవి ఎందుకు కట్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? మనం రోజా మొక్క నాటుకుంటున్నాం కదండి, గులాబీ మొక్క. సో ఆ మొక్కకి నాటుకునేటప్పుడు మనం అలోవెరా పీసెస్ని యూజ్ చేద్దాం. సో గులాబీ మొక్కలు మీరు ఎలాంటి మొక్కలు తెచ్చుకున్నా సరే, ఏ కలర్ హైబ్రిడ్ అయినా నాటి గులాబీ మొక్క అయినా నాటుకోవడానికి ఒకే విధానం అనేది ఉంటుందండి. అంటే మనం కంపోస్ట్ వేస్తామా, కౌడన్ కంపోస్ట్ వేస్తామా, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా చెప్తాను ఇవాళ వీడియోలో. సో మరి వీడియోని అయితే స్టార్ట్ చేసేసానండి ఆల్రెడీ, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి. మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ గులాబీ మొక్క అనేది చూడండి, చిన్న పాట్లో వేసేసి పెంచారన్నమాట నర్సరీ వాళ్ళు. కానీ నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత మనం కనుక ఇంట్లో ఇదే పాట్లో పెట్టుకుంటే మొక్క అనేది ఎండిపోద్ది, లేకపోతే మొక్క చనిపోతుంది. సో వీటిని వాళ్ళు ఎలా పెంచుతారు అనేది చాలామందికి క్వశ్చన్ ఉంటుందండి. వాళ్ళు మనకి మొక్క పెంచేటప్పుడు మనకి ఇచ్చేటప్పుడు ఏంటి అంటే డిఏపీలు అలాగే మరి ఫంగిసైడ్స్ అటువంటివన్నీ చాలా యూస్ చేస్తారు వాళ్ళు. అంటే పై అంటే మార్కెట్లో దొరికేటువంటి మెడిసిన్స్ చాలా యూస్ చేస్తారనమాట మొక్కలకి. సో మనమైతే ఇంట్లో పెద్దగా బయట నుంచి తెచ్చిన మెడిసిన్స్ ఏమి వాడం కాబట్టి మొక్కలు కొంచెం అన్హెల్దీగా ఉంటాయి. కానీ పాటింగ్ చేసుకునేటప్పుడు కనుక మీరు కరెక్ట్గా పాటింగ్ చేసుకుంటే మొక్కని బాగా వస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఒక బకెట్ అయితే తీసుకున్నాను నేను, పాత బకెట్ అనమాట, పెయింట్ది ఇది, చాలా పాత బకెట్. సో దానికి తగ్గ తగ్గట్టు బకెట్ కరెక్ట్గా ఉందన్నమాట. కొంచెం వెడల్పుగా కూడా ఉంది. గులాబీ మొక్కలకు కూడా వేర్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి కొంచెం వెడల్పుగా ఉండేటువంటి బకెట్ తీసుకొని అడుగులో కొంచెం మట్టి పోసుకొని దాని తర్వాత నేను టెంకాయ పీచు వేసుకుని తర్వాత కిచెన్లో కిచెన్లో నుంచి వచ్చిన వేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. దీనికి కంపోస్ట్ వేసుకున్నా పర్వాలేదు. మీరు ఒకవేళ మీ దగ్గర కంపోస్ట్ ఉంటే కనుక ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్ అండి, థర్టీ పర్సెంట్ కంపోస్టు, ఇంకా ఒక టెన్ పర్సెంట్ ఇసుక తీసుకోండి, టెన్ లేకపోతే ట్వంటీ పర్సెంట్ ఇసుక తీసుకున్నా పర్వాలేదు. అట్లా తీసుకొని మీరు వేసుకోవాలి. సాయిల్ అంటే ఎలా ఉండాలి, కొంచెం ఇసుక మిక్స్ అయినటువంటి సాయిల్ ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ కిచెన్ వేస్ట్తో పాటు నేను అలోవెరా పీసెస్ని కూడా వేసేసాను. అలోవెరా పీసెస్ వేయటం ఎందుకు అంటే మనం కిచెన్ వేస్ట్ అదంతా వేసాం కదండి, అది ఫంగస్ రాకుండా అలోవెరా అనేది అలోవెరా జెల్ ఉంటుంది కదా అందులో, అది కాపాడుతుంది అనమాట. ఫంగస్ రానివ్వకుండా ఆ కిచెన్ వే వేసిన కిచెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో అందుకే దీనిపైన నేను ఇప్పుడు అలోవెరా పీసెస్ అవి వేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా మట్టి వేస్తున్నానండి. ఇలా ఒక లేయర్ అంతా మట్టి వేసేద్దాం. కింద ఒక లేయర్ మట్టి, దాని తర్వాత టెంకాయ పీచు, kitchen waste, aloe vera pieces, దాని తర్వాత ఇంకొక లేయర్ దాకా మట్టి. సో మట్టి అంటే నేను ఆల్రెడీ ఇసుక కలిపి ఉంచుకున్నాను. మీరు ఒకవేళ కొత్తగా మట్టి కలుపుకుంటున్నారు అనుకుంటే మీరు నేను చెప్పినట్టు ఫిఫ్టీ పర్సెంట్ దాకా మట్టి తీసుకోండి, ఒక ట్వంటీ పర్సెంట్ దాకా ఇసుక తీసుకోండి, ఒక టెన్ పర్సెంట్ ఏమో మీరు ఏదైనా కౌడన్ కంపోస్ట్ అలాంటివి తీసుకోండి. కిచెన్ వేస్ట్ కనుక తీసుకున్నారనుకోండి కౌడన్ కంపోస్ట్ అనేది అంత పెద్దగా అవసరం ఉండదన్నమాట. మీరు ఒకవేళ కిచెన్ వేస్ట్ కాకుండా వర్మీ కంపోస్ట్ ఏదైనా తీసుకుంటున్నారనుకుంటే ట్వంటీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ తప్పకుండా ఉండాలండి. ఎక్కువగా నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలకి ఎక్కువగా ఒకేసారి మీరు వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఎక్కువగా వేశారనుకోండి మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మనం పాటింగ్ చేసుకున్న ఒక one month or two month తర్వాత మనం కొద్ది కొద్దిగా అంటే కిచెన్ కంపోస్ట్ ఏదైనా పైనుంచి ఇవ్వచ్చు. మనం కిచెన్ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ అంటారు కదా, అదైనా సరే కౌడన్ మెను అయినా సరే ఇవ్వచ్చు అనమాట. అంటే పైనుంచి వేస్తే బాగుంటుంది, అంటే కొద్దిగా మట్టి తవ్వేసి పైనుంచి మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. పాటింగ్ చేసేటప్పుడు కనుక ఎక్కువ వేస్తే మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. గులాబీ మొక్కని నాటేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు కంపోస్ట్ అనేది మిక్స్ చేసుకోండి, మొక్క అనేది బాగా వస్తుంది. స్టార్టింగ్ నాటుకునేటప్పుడు మట్టి ఎక్కువ వేసుకోవాలన్నమాట. మనం మట్టి ఎక్కువగా కావాల్సి ఉంటుంది. కంపోస్టు అలాగే మనకి ఇసుక అనేది కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇసుక ఎందుకు తక్కువగా వేసుకోవాలి అంటే మనం టెంకాయ నారు పీచు వేసాం కదండి, అందులో కోకోపీట్ అనేది ఆటోమేటిక్గా మొక్కకి ఎంత ఎంత మోతాదులో పోషకాంశాలను అందజేయాలో అంత అయితే అందజేస్తుంది అనమాట కోకోపీట్. అది మనం రోజు నీళ్లు పోయగా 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 కుళ్ళిపోతుంది. అది కూడా కుళ్ళిపోయిన తర్వాత ఒక కంపోస్ట్ లాగానే రెడీ అవుతుంది. సో అందుకే మనం స్టార్టింగ్లో కంపోస్ట్ అనేది తక్కువగా వేసుకోవాలి. పైన కొంచెం మీరు ఇసుక వేసిన మట్టి మిక్స్ చేసుకోండి. ఇసుక వేసుకున్న మట్టి మిక్స్ చేసుకుని కనుక మీరు పైన వేసుకున్నారనుకోండి, మొక్కకి నీళ్లు పోసేటప్పుడు మీరు పోసిన నీళ్ళన్నీ బయటకు వెళ్లకుండా ఆ ఇసుక అనేది అబ్జర్బ్ చేసుకుంటుంది. నీళ్ళన్నీ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మొక్కలకి వేర్ల దాకా నీళ్ళు అనేది అందజేస్తుంది. సో అందుకే మొక్క గులాబీ మొక్కని పాటింగ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ విధాన్ని మీరు ఫాలో చేయండి. తర్వాత చూడండి మీరు గులాబీ మొక్క అనేది ఎలా వస్తుందో మీరే చూస్తారు. పెట్టుకున్న రెండు నెలల తర్వాత రెండు నెలల దాకా మీరు ఎలాంటి కంపోస్టు ఇవ్వద్దు. తర్వాత రెండు నెలల తర్వాత మీరు నెలకొకసారి కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, లేకపోతే కౌడన్ కంపోస్ట్ కానివ్వండి ఇవ్వాలి. అలాగే liquid fertiliser, banana liquid fertilizers మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయండి. వాటిని చూసి ఏదన్నా ఒకటి వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉంటే చాలన్నమాట. మొక్క అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో చూసారు కదండి, మన వ్యూవర్స్ ఒకరు అడిగారనమాట, కంపోస్ట్ మీరు కౌడన్ కంపోస్ట్ ఎలా తయారు చేస్తారని అడిగారనమాట. నాకు నేను ఊరు నుంచి తెప్పించుకున్నానండి, అత్తయ్య నాకు పంపించారనమాట ఊరు నుంచి కౌడన్ కంపోస్టు. ఊర్లో అయితే మనకి ఆవులు ఉంటాయి కదా, ఆవుల పేడ అంతా తీసుకెళ్ళి మనం ఒక చోట వేస్తారు కదా. సో అక్కడ వేసిన తర్వాత అది చాలా పాతది అయిన తర్వాత, ఒక సంవత్సరం పాతదండి అది. అది నాకు అత్తయ్య వాళ్ళు ఇచ్చి పంపించారనమాట. లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను నేను.
మరి ఇక్కడ బెంగళూరులో అయితే ఆన్లైన్లో దొరుకుతుంది అంటున్నారండి, కానీ ఆన్లైన్లో ఎంతవరకు కరెక్ట్గా ఉంటుందో నాకు తెలీదు. మీరు అలా ఇంట్లో తయారు చేసుకోవాలని అనుకున్నారనుకోండి, పేడ తీసుకొచ్చి మట్టిలో ఏదన్నా మట్టి తీసుకో మట్టి తీసుకొని మట్టిలో మిక్స్ చేసేసి ఉంచేయండి. అలాగ ఒక ఆరు నెలలు సంవత్సరం దాకా ఉంచేస్తే మీకు మంచి కౌడన్ కంపోస్ట్ అనేది రెడీ అయిపోద్ది. దానిపైన కావాలంటే ఒక వీడియో చేస్తానండి నేను నెక్స్ట్ ఎప్పుడైనా. సో ప్రస్తుతానికైతే నేను ఊరు నుంచి తెప్పించుకున్నాను అనమాట. నేను కిచెన్ కంపోస్ట్ అయితే ఎక్కువగా తయారు చేసుకుంటానండి, ఇంటి దగ్గరే తయారు చేసుకుంటాను అనమాట. సో అదైతే కావాలంటే మీకు వీడియోస్ కూడా ఉన్నాయి, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. అలోవెరా అనేది నేను కొత్తగా చూసి వేస్తున్నానండి మొక్కలకి, ఫస్ట్గా ట్రై చేశాను అనమాట. చాలా బాగా వస్తున్నాయి మొక్కలు. అలోవెరా వేసి పెట్టేటువంటి మొక్కలు రీపాటింగ్ చేసినప్పుడైనా సరే, నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలకి పాటింగ్ చేసేటప్పుడు వేసుకున్నా సరే మొక్క అనేది చాలా బాగా వస్తుందండి నేను చూసినట్లుగా. అందుకే నేను అలోవెరాని వాడుతున్నాను. నేను ఒక పాట్లో వేసి పెంచుకున్నానండి, అదైతే చాలా బాగా వచ్చింది నాకు అలోవెరా. అలోవెరా మొక్కలకి మాత్రమే కాదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఒకవేళ దాన్ని జ్యూస్ కనుక పొద్దున్నే దాన్ని టీ చేసుకుని తాగారంటే మనకి కడుపులో వచ్చే సమస్యలు, ఆడవాళ్ళకి స్పెషల్గా పీరియడ్స్ ప్రాబ్లం కానివ్వండి, ఏమైనా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. సో అవి నాకు చాలా వరకు తెలుసు. వాటి గురించి ఎవరికైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియో వాటి గురించి అయితే చేస్తానన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవాళ వీడియో ఇదన్నమాట కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్.